భవన్లో పద్మ అవార్డ్స్ ప్రధాన కార్యక్రమం జరిగింది. పద్మ అవార్డును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. మెగాస్టార్ చిరంజీవి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు. 2024 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వం 132 మందికి పద్మ అవార్డ్స్ ప్రకటించింది. వారిలో 67 మందికి ఏప్రిల్ 22వ తేదీన పద్మ అవార్డ్స్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేయగా, మిగిలిన 65 మందికి ప్రదానం చేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉపరాష్ట్రపతి, పలువురు కేంద్ర మంత్రులతో పాటు అధికారులు హాజరయ్యారు.